జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
టీబీ ఓడిపోతుంది, టీబీ ఓడిపోతుంది. రెండు వారాలు పైబడిన దగ్గు, రెండు వారాలు పైబడిన దగ్గు, రెండు వారాలు పైబడిన దగ్గు, మనందరి పంతం.
అందరం కలిసి ర్యాలీ కండక్ట్ చేస్తాము. తర్వాత twenty fourth World T B Day సందర్భంగా కొన్ని కాంపిటీషన్స్ కూడా మేము స్కూల్స్లో వాటిల్లో పెట్టాము. ఆ పిల్లలకు కూడా ప్రైజ్లు అవి ఇస్తాము. దీని గురించి వాళ్ళ అవేర్నెస్ క్రియేట్ చేయటం కోసమని. ఆ, ఆ, తర్వాత ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో కూడా twenty fourth T B World T B Day కింద వాళ్ళ ప్రోగ్రామ్స్ వాళ్ళు కండక్ట్ చేయమని ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం జరిగింది. సో ఆ అందరము కూడా ఆ, ఈ రోజు నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు టీబీ కంట్రోల్ డే కింద మనం అది తీసుకున్నాం. ప్రతి ఇయర్ చేస్తాం అనమాట. ఆ రోజు వరకు కూడా ఈ టీబీ మీద అందరికి అవేర్నెస్ చేస్తాం. Yes, we can end the T B.
Madam, మునుపు కంటే టీబీ ఇప్పుడు ఏ మాత్రము అంటే కంట్రోల్లో ఉందని చెప్పండి.
మునుపు కంటే మనకి పెరగలేదు అంతే కదా.
ఓకే.
మన మన సెన్సస్ ప్రకారం మన జిల్లాలో, అనంతపురం జిల్లాలో కేసెస్ అయితే ఏం పెరగలేదు. ఈ మధ్య కూడా మనం స్క్రీనింగ్ ప్రోగ్రామ్ చేసాము. వాటిల్లో కూడా మనది మొత్తము స్క్రీనింగ్లో కూడా మనకి సిక్స్టీన్ కేసెస్ జగనన్న ఆరోగ్య సురక్ష అని అది జ్వరం వచ్చిందంటే కొంచెం we can suspect that.
చిరు జేపీ
So అప్పుడు అన్ని టెస్టులు చేయిస్తాం. అంటే మనం పెట్టిన మందులకి వాళ్ళకి ఫీవర్ కానీ కాఫ్, కోల్డ్ ఇట్లాంటివి ఉండి కంట్రోల్ కాకుండా ఉంటే మనకి అందులో స్ఫూటం ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తాము. ఆ టెస్ట్లో కానీ మనకి పాజిటివ్ వచ్చిందనుకోండి, అప్పుడు సిక్స్ మంత్స్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము. టూ మంత్స్ ట్రీట్మెంట్ ఇస్తాము. అంటే ఆ టూ మంత్స్ ట్రీట్మెంట్ ఇచ్చే పేషెంట్లందరూ కూడా సొసైటీకి మనకి ట్రాన్స్ఫర్ చేస్తారు టీబీ, అంటే పాజిటివ్ కేసు. సో వాటికి మన ఫీల్డ్ స్టాఫ్ నుంచి ఫాలో అప్ పెడతాము. టీబీ సూపర్వైజర్స్ ఫాలో అప్ చేస్తారు, T B control officer follow up చేస్తారు. తర్వాత టూ మంత్స్ వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తాము. వాళ్ళ కేటగిరీని బట్టి, అంటే ఎక్స్ట్రా పల్మనరీ ఉండొచ్చు, పల్మనరీ టీబీ మనకి ఉంటుంది. అదే మనం రూల్ అవుట్ ఏమంటే సిటీ స్కాన్ కానీ ఎక్స్రే ద్వారా మనం రూల్ అవుట్ చేస్తాము. దాంట్లో మనకి స్ఫూటంలో పాజిటివ్ వచ్చిందే మనకి డేంజర్ అనమాట, మన సొసైటీకి కానీ పక్కన ఉన్న వాళ్ళకి కానీ. సో వాళ్ళ దగ్గర తుమ్మిన ఆ బ్యాక్టీరియా అనేది స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఫస్ట్ కాన్సన్ట్రేషన్ టూ మంత్స్ చేస్తాం వాళ్ళ పేషెంట్ మీద చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి టూ మంత్స్ తర్వాత మళ్ళీ టెస్ట్ చేస్తాం.
సార్ పని చేయండి సార్.
మనం పాజిటివ్ వచ్చింది అనుకోండి, మళ్ళీ ట్రీట్మెంట్ షెడ్యూల్ అనేది మారుతుంది. ఒకవేళ నెగిటివ్ వచ్చిందనుకో, రిమైనింగ్ ఫోర్ మంత్స్ ఇస్తాము. అది ఆ మొత్తం సిక్స్ మంత్స్ ట్రీట్మెంట్ ఇచ్చి సిక్స్ మంత్స్ ఫాలో అప్ చేస్తాం. మన స్టాఫ్, ఆశా, ఏఎన్ఎం, తర్వాత మన మెడికల్ ఆఫీసర్, వీళ్ళ ఫ్యామిలీ ఫిజిషియన్, డాక్టర్స్ కానీ మొత్తం ఫాలో అప్ చేస్తాం. వన్ నాట్ ఫోర్ ద్వారా వాళ్ళకి మందులు. ఒకవేళ వాళ్ళు వన్ నాట్ ఫోర్లో నుంచి వాళ్ళు కలెక్ట్ చేయకపోతే ఇప్పుడు క్రానిక్ డిసీజ్ ప్రోగ్రామ్ కింద కూడా మేము వాళ్ళకి వాళ్ళ ఇంటికే మేము పోస్ట్ చేస్తాం మందులు.
Right madam, okay.
So ఆ ఫాలో అప్ బాగుంది. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా వాళ్ళకి పోషణ, నిక్షయ పోషణ అని ఫైవ్ హండ్రెడ్ పర్ మంత్ వాళ్ళకి మొత్తం.